నేటి సమాజంలో మానవుడు స్వార్థం పెరిగే ప్రవృత్తి. నేటి తరం మానవుడు స్వార్థపరుడనే అభిప్రాయం విస్తృతంగా వ్యాపించింది. సామాజిక మాధ్యమాలు, వార్తలు, వ్యక్తిగత అనుభవాలు ఈ భావనను బలపరుస్తున్నట్లు కనిపిస్తుంది. అయితే ఈ అభిప్రాయం ఎంతవరకు నిజం? స్వార్థం పెరగడానికి కారణాలు ఏమిటి? ఈ ప్రశ్నలకు జవాబు ఇవ్వడానికి మనం మొదట స్వార్థం అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. స్వార్థం అంటే ఏమిటి? స్వార్థం అంటే తన స్వంత ప్రయోజనాన్ని మాత్రమే పరిగణించడం. ఇతరుల భావాలు, అవసరాలు, సమాజం మొత్తం మీద కంటే తన వ్యక్తిగత లాభాలపై ఎక్కువ దృష్టి పెట్టడం. నేటి సమాజంలో స్వార్థం పెరగడానికి కారణాలు: పోటీతత్వం. ఆధునిక జీవనంలో ప్రతి రంగంలోనూ పోటీతత్వం పెరిగింది. ఉద్యోగాలు, వ్యాపారం, విద్య అన్నింటిలోనూ ముందు ఉండాలనే తాపత్రయం ప్రజలను స్వార్థపరులుగా మారుస్తుంది. వ్యక్తిగతవాదం. సమాజం కంటే వ్యక్తి గొప్ప అనే భావన బలపడుతుంది. ప్రతి ఒక్కరూ తమ స్వంత జీవితం, సంతోషం గురించే ఆలోచిస్తారు. సామాజిక మాధ్యమాలు. సామాజిక మాధ్యమాలు ప్రజలను ఒంటరిగా చేస్తున్నాయి. ఇతరులతో నేరుగా సంభాషించకుండా వర్చువల్ ప్రపంచంలో తమను తాము మరచిపోతున్నారు. భౌతికవాదం. డబ్బు, ఆస్తులు, సౌకర్యాలు వీటి కోసం ప్రజలు ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఇతరులను అణచిపెట్టి, మోసం చేసి అయినా తమ లక్ష్యాలను చేరుకోవాలని అనుకుంటారు. కుటుంబ బంధాల బలహీనత. కుటుంబ బంధాలు బలహీనపడడం వల్ల మానవీయ విలువలు కోల్పోతున్నారు. వార్తలు. వార్తలలో ఎక్కువగా నేరాలు, అక్రమాలు, రాజకీయ కుతంత్రాలు చూపిస్తారు. ఇది ప్రజలలో నిరాశ, నిస్సహాయత భావన కలిగిస్తుంది. స్వార్థం వల్ల కలిగే సమస్యలు. సామాజిక సమస్యలు. అపరాధాలు, అవినీతి, అసమానతలు పెరుగుతాయి. కుటుంబ సంబంధాలు దెబ్బతింటాయి. తల్లిదండ్రులు, భార్యాభర్తలు, సోదరులు, సోదరీమణులు మధ్య విభేదాలు పెరుగుతాయి. మానసిక సమస్యలు. ఒత్తిడి, ఆందోళన, నిరాశ వంటి మానసిక సమస్యలు పెరుగుతాయి. సమాజం అభివృద్ధి చెందదు. ప్రజలందరూ తమ స్వార్థం కోసం పోటీ పడితే సమాజం అభివృద్ధి చెందదు. పరిష్కారాలు. మానవీయ విలువలను పెంపొందించుకోవడం. కరుణ, సహకారం, సేవాభావన వంటి మానవీయ విలువలను పెంపొందించుకోవడం చాలా ముఖ్యం. సామాజిక బాధ్యత. ప్రతి ఒక్కరూ సమాజం పట్ల బాధ్యత వహించాలి. విద్య. విద్య ద్వారా ప్రజలలో సామాజిక చైతన్యం కలిగించాలి. సామాజిక సంస్థలు. సామాజిక సంస్థలు ప్రజలలో సహకార భావనను పెంపొందించాలి. ప్రభుత్వం. ప్రభుత్వం సామాజిక సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకోవాలి. ముగింపు. నేటి సమాజంలో స్వార్థం పెరిగే ప్రవృత్తి నిజమే. అయితే ఈ సమస్యను పరిష్కరించడానికి మనమందరం కలిసి ప్రయత్నించాలి. ప్రతి ఒక్కరూ తమలోని మంచి మార్పు చేసుకోవడం ద్వారా మనం ఒక మంచి సమాజాన్ని నిర్మించుకోవచ్చు. మీరు ఈ విషయం గురించి ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను కామెంట్లలో తెలియజేయండి. ఈ వ్యాసం ఒక సాధారణ అవగాహన కోసం మాత్రమే. వివరణాత్మక సమాచారం కోసం సంబంధిత నిపుణులను సంప్రదించండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. మా తరువాతి వీడియోస్ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందా? అయితే లైక్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు? కామెంట్లో తెలియచేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసిన వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. మా ఛానల్ ఫ్యామిలీలో చేరండి.